విశాఖ గాజువాకలో నిర్మించిన నాలుగంతస్తుల భవనానికి అనుమతులు లేవంటూ మాజీ మంత్రి Amarnath కు జీవీఎంసీ నోటీసులు ఇచ్చింది. చట్టివానిపాలెంలో అనుమతులు లేకుండా నిర్మాణం చేయడంపై వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని నోటీసుల్లో తెలిపింది జీవీఎంసీ. జీ ప్లస్ ఫోర్ వాణిజ్య భవనానికి నోటీసుల విషయం ఇప్పుడు స్థానికంగా చర్చనీయాంశమైంది. గుడివాడ Amarnath కు survey number seventy nine oblique seven ఏలో సుమారు నాలుగు వందల నలభై ఏడు పాయింట్ మూడు మూడు చదరపు గజాల స్థలం ఉంది. ఇక్కడ కట్టిన భవనానికే ఇప్పుడు నోటీసులు ఇచ్చారు. జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఇచ్చిన ఫిర్యాదుతో నోటీసులు ఇచ్చారు గ్రేటర్ విశాఖ మున్సిపల్ అధికారులు. అక్రమ సొమ్ముతో భవనం నిర్మించారని ఆరోపిస్తున్నారు కార్పొరేటర్ మూర్తి యాదవ్.
ప్రజల సంపదని దోచుకుని ఈ యొక్క అక్రమ బిల్డింగ్ ని నిర్మించాడు. ఐదు ఫ్లోర్లు, ఒక కమర్షియల్ కాంప్లెక్స్, దీనికి బిల్డింగ్ లేదు. సామాన్యుడు ఇల్లు కట్టుకుంటే యాభై గజాల్లోనో వంద గజాల్లోనో జీవీఎంసీ అధికారులు ప్లాన్ పెట్టాలా, ఆ ప్లాన్కి డబ్బులు కట్ట డబ్బులు చెల్లించాలి జీవీఎంసీకి. మళ్ళీ కింద స్థాయి అధికారులు పోస్ట్ వెరిఫికేషన్ పేరుతో వెళ్ళాలి. వాళ్ళు ఓకే ఓకే అంటేనే పునాదులు తవ్వాలి. అంటే సామాన్యుడికి, వైసీపీ నేతలకి, వైసీపీ నేతల కార్యాలయాలకి మీరు చూడండి, వీళ్ళు చేసిందంతా కూడా గత ఐదేళ్లలో అక్రమాలు, అక్రమ నిర్మాణాలు.